రాజన్న సిరిసిల్ల జిల్లా వేమునూడ పట్టణంలో శివస్వాముల ఆధ్వర్యంలో నగర సంకీర్తన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా పట్టణంలోని శ్రీ భీమేశ్వరం ఆలయం నుండి శివస్వాములు శివుడి విక్రమంతో పురవీధులు కూడా భారీ ర్యాలీ తీశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి పురస్కరించుకుని ఏకాదశి చివరి సోమవారం సందర్భంగా శివ స్వాములంతా నవర సంకీర్తన కార్యక్రమం చేపడతామని లోక కళ్యాణం లోక శ్రేయస్ కోసం శివస్వాములంతా చుట్టూ తిరగడం ఆనవాయితీగా వస్తోందన్నారు అందులో భాగంగా నేడు వేములు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నిర్వహించామని శివస్వాములు పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రతాప్ రామకృష్ణకు కృతజ్ఞత తెలిపారు ఈ కార్యక్రమంలో శివస్వాములు తదితరులు ఉన్నారు DJ and Ari share the function of the anthem. Ravi, Cajun, Arkansas, and Sound System. ఓం నమశివాయ మరి భీములవాడలో గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రారంభమైన శివ దీక్షలు నేటికి అంచెల పెరుగుకుంటూ స్వాములు దాదాపు వెయ్యి మందికి పైన దీక్ష స్వీకరించి మరి ఇష్ట నియమాలతోటి శివరాత్రి రోజు దాకా స్వాములందరూ కూడా దీక్షలో ఉండి శివరాత్రి రోజు మాలవీరిన గావించే క్రమంలో మరి చివరి సోమవారం లేదా ఏకాదశి రోజు అనాదిగా వస్తున్నది నగర సంకీర్తన పేరుతోటి మనం పురవీధులకుండా లోక కళ్యాణార్థం లోక శ్రేయస్కరం కోసం స్వాములందరం కూడా ఒకసారి ఊరు చుట్టూ తిరగడం అనేది ఆనవాయితీ అందులో భాగంగా ఈరోజు స్వాములందరం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతప రామకృష్ణ గారికి కృతజ్ఞతలు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములందరికీ కూడా మా శివదీక్ష సేవా సమితి ట్రస్ట్ సభ్యులు ముప్పై ఒక్క మందికి కూడా ఈ సందర్భంగా కృషి లేకుండా చీమర ఇక్కడ కదలదు మరి అలాంటి శివభక్తులు మనం ప్రత్యేకంగా దక్షిణ కాశీగా ఎప్పుడే నారాయణేశ్వర సన్నిధి జన్మించడం ఎంతో ఉత్తమ ఒకసారి మనకు కూడా ఆ భగవంతుడి చివరం ఈ సందర్భంగా మన గల తల్లిదండ్రులకు కూడా ఆ ఈ పుణ్యఫల వాళ్ళకు లక్షలాది మంది కోట్లాది మంది ఈ దేవుని దర్శనాల కోసం ప్రత్యేకంగా వస్తూ ఉన్నారు ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు ప్రతి వాళ్ళు కూడా మొన్న నరేంద్ర మోడీగా రావడం ఏదైతున్నదో ఈ దక్షిణకాశి రాయరేశ్వర కూడా విలువకి వచ్చింది మనం కేవలం ఒకటి రోజు ఫ్యూచర్లో చూస్తే ఆయన వచ్చిన తర్వాత వచ్చి ఇది మూడు కోట్ల మంది చూసింది మరి అంత మహత్తున్న శివుని సన్నిధానంలో మీరు శివ దీక్ష చేసుకొని ఆ నైతిక విలువల కోసం వ్యక్తిగత స్వలాభాల కోసం కూడా సమాజం నైతికతను ఉండాలంటే భగవంతుడు భక్తి కావాలి ఆ దీక్షలు కావాలి మనం చేసే తెలిసి చెలవక అనేక పాపాలు చేస్తున్నాం అప్పు చేస్తూ ఉన్నారు హిందూ ధర్మం చెప్తా ఉన్నారు ఇక్కడికక్కడే మనం పాప ప్రక్షాళన చేసుకోవాలి ప్రక్షాళనకు ఒకటే మనం స్నానం చేస్తే శరీరం దుమ్ము దుంగిపోతుంది కానీ మానసిక ప్రక్షాళన భక్తి లేకుంటే దేవుడి మీద దయా భక్తి లేకున్నట్టయితే ఆ మానసిక ప్రక్షాళన ఉంటుంది మానసికంగా మనస్సును శుభ్రపరిచేదే భక్తి దేవుడు మరి ఆ రకంగా మనందరం కూడా దాదాపు రెండు వందల యాభై పది నుంచి కూడా మరి ఈ సంవత్సరం అయితే మిత్రులు చెప్తా ఉన్నారు చాలామంది దాదాపు వెయ్యి పదిహేను మందికి అనంతరం నడుస్తూ ఉంది అది కూడా ఆ భగవంతుడి కుటుంబాన్ని ఒక్కొక్కసారి ధర్మకార్యాలు ఏమవుతుండో చాలా కష్టం ఉదాహరణకు ఇవాళ ర్యాలీ ఉంది రమ్మంటే రాదు ఒక పార్టీ పెట్టండి సాయంత్రం వరకు మాత్రం ఫుల్ ప్యాక్ అవుతాం అందుకోసం కలికాలం ఇది భగవంతునికి ధ్యానం అధర్మానికే తీసుకుపోయే ప్రయత్నం కలిపి చేస్తూ ఉన్నాడు కనుక మనందరం కూడా మూడు ఉన్నాం శివుని భక్తులు ఉన్నాం శివుని ఏమవుతున్నదో ఆ శివుని నాగేశ్వర ఆశీర్వాదం సమాజం మీద ఉండాలి శివభక్తి దీని మీద ఉండాలి పిల్లల మీద కూడా కోరుతూ మీ అందరూ కూడా ఇంటిపై కూడా మన ఇంట్లో కూడా చాలా సేవలు శివాజీ శివాజ్ పెద్ద శివభక్తులు హిందూ ధర్మం కోసం ఏ రకంగా త్యాగం చేసుకున్నాం ఆయన చూస్తూ ఉన్నాయి కొడుకు చెప్తూ ఉంటే కనుక ధర్మం కోసం కూడా పోరాడు ధర్మం లేకుండా హిందూ ధర్మం గిట్ట పక్కకు జరిగినట్టయితే దేవాలయాలు కానీ గుళ్ళు కానీ ఉండే పరిస్థితి లేదు మూడొసారి పార్టీలో డిఫరెంట్ పార్టీలు పనిచేస్తూ ఉన్నాం అందరం కూడా హిూ ధర్మం కోసం పాటు పడితే హిందూ ధర్మం ఉంటేనే ఈ సిద్ధాంతాన్ని పంపితున్నాయి కనుక మనందరూ కూడా హిందూ ధర్మంలో పాటు ఉన్నారు మరొకసారి కూడా దీనికి గారికి చిన్న గారికి రవి గారికి కూడా మొట్టమొట్టుకోవాలని చాలా కష్టపడతా ఉన్నారు వాళ్ళందరూ కూడా